మీరందరూ కూడా ఈ ఉదయాన్నే వడ్డీల్య రుణం చెక్కులు అందుకోవడానికి వచ్చారు మరి రెండు నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆ వడ్డీ లేక్కులని కూడా మీకు అందించడం జరుగుతుంది మరి ఈరోజు నిన్న ముఖ్యమంత్రి గారు ఇక్కడ కొడంగల్లో మాట్లాడుతున్నారు ఏమన్నాడంటే చీరలు పంపించిన ఓట్లాన్ని నాకే తుర్దు అంటే నేనేమంటున్నా అంటే వాస్తవానికి కేసీఆర్ గారు ఉన్నప్పుడు పండుగకు పండుగకు బతుకమ్మకు బతుకమ్మకు చీరలు వచ్చినాయి రెండు పండుగలు మెయిన్ వచ్చింది ఒకటే చిర కాదా రెండు పండుగలకు రావాల్సింది ఒకటే వచ్చింది పోనీ కేసీఆర్ గారు ఉన్నప్పుడేమో పద్దెనిమిది ఏళ్ళు నిండిన అమ్మాయి నుంచి అత్తకు వచ్చింది తల్లికి వచ్చింది కోడలికి వచ్చింది కానీ ఇప్పుడు ఏమంటున్నారు ఓన్లీ ఎస్హెచ్ గ్రూప్ లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఇచ్చారు మన తెలంగాణ రాష్ట్రంలో అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బతుకమ్మ దసరా పండుగ కోటి ముప్పై లక్షల మందికి చిన్న వచ్చేది ఇప్పుడు ఎస్హెచ్ గ్రూప్ లో ఎందరు నలభై ఆరు లక్షల మంది మాత్రమే ఉన్నారు అంటే సగం కూడా వస్తలేదు అంతే కదా మీ ఇంట్లో ఇప్పుడు అత్త గ్రూప్ లో లేదని అక్కకు వస్తలేదు బిడ్డ గ్రూప్ లో లేదంటే బిడ్డకు ఆనాడు కోటి ముప్పై లక్షల మందికి ఇస్తే ఇవాళ కేవలం నలభై ఆరు లక్షల మందికి మాత్రమే ఇస్తూ ఉన్నారు కోటి అది రెండు పార్టీలు అవన్న రెండు ఇచ్చింది ఒకటే ఇచ్చింది అది కూడా ఒకటే కలరు మళ్ళా ఇవన్నీ కూడా ఇబ్బందులు ఉన్నాయి మన సిద్దిపేట జిల్లా చూసుకుంటే మన సిద్దిపేట జిల్లాలో మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఆడపిల్లలు ఏళ్ళు దాటిన వాళ్ళు మూడు లక్షల ఎనభై మూడు వేల మంది ఉంటే ఇచ్చుతున్నంత మందికి లక్ష తొంభై తొమ్మిది వేల మందికి ఇస్తున్నారు అంటే సగం మందికి వస్తున్నాయి సగం మందికి వస్తాయి నిజంగా ఇచ్చేది ఉంటే రెండు పాటికలు రెండు బతుకమ్మలు ఇచ్చినా బాగుంది లేదు అందరికి ఇచ్చినా బాగుండదు అది కొందరికే ఇచ్చుడు ఒక ఏడాది ఇచ్చి ఒక ఏడాది అయిపోతుంది కదా దానికి నాకు బుద్ధు ఉంది రియాల్సి ఉంటుంది నా అక్కడ కళ్ళు ఇంకా దాన్ని ఏమంటుడు ఏ శారీ విజ్ఞానం చీలిచ్చి శారీ విజ్ఞానం అయ్యా రేవంత్ రెడ్డి గారు సారే విట్టుడు అంటే నువ్వు ఇస్తారన్న మహాలక్ష్మి నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు మనకు అయింది రెండు అంటే ఎంత అవుతుంది అరవై వేల రూపాయలు నిజంగా చీరతోని నువ్వు ఇస్తారన్న అరవై వేలు కూడా ఇస్తే అప్పుడు సార పెట్టినా అరవై వేలు ఇచ్చినాక సారా పెట్టినట్టు అయితే తప్ప నువ్వు సగం మంది ఆకులకు ఇచ్చి రెండేళ్ళది ఒకటే ఇచ్చి ఆ ఒక్క చీరకు సారీ పెట్టినంటే ఇది ఎవరిచెవర పెట్టుకో అర్థం చేసుకోవాల్సి వస్తుంది అంతేనా కాదు చీరించి దాన్ని సారేట్ చీరపడి నువ్వు మహాలక్ష్మి పైసలు కూడా ఇస్తే అది సారే నువ్వు ఒక బాండ్ పేపర్ రాసిచ్చిండ్రు ఇంటింటికి బాండ్ పేపర్ పంచు రాగానే నెలకు ఇరవై ఐదు వందలు ప్రతి మహిళకు ఇస్తామన్నారు మరి ఇరవై నాలుగు నెలలు అంటే అరవై వేల రూపాయలు బాకీ పడ్డట్లే కదా గవి మరి అందరికీ చీరలు పోనీ వడ్డీ ఆలోచించారు వాస్తవానికి మనకు వడ్డీ లేనంలో ఏం చెప్పారమ్మా బయట చెప్తున్నది ఏమి జరుగుతున్నది ఏంటి ఒకసారి మహిళా లోకం కూడా మన గౌరవ కలెక్టర్ గారు అయితే వడ్డీ ఉండడానికి సంబంధించి పాపం కలెక్టర్ గారు పొద్దున్న నుంచి బాగా గజ్వేలు పోయారు చేడియార్ పోయారు దుపాకీ క్రికెట్స్ మళ్ళీ తుపాకీ వెళ్తారు అన్ని ఒకటే రోజు పెట్టింది ఎందుకంటే రేపు ఎలక్షన్ రోజు కేసు వస్తుంది ఇవన్నీ మంచి జల్లి రేపు ఎలక్షన్ కదా ఎలక్షన్ కదా ఇప్పుడు సీట్లు వచ్చినాయి వడ్డీ లేకుండా వచ్చింది లేకపోతే రేపే నోటిఫికేషన్ సర్పంచ్ ఎలక్షన్ ఇలా చెప్పని చెప్పని మర్చిపోయి పాపం తలవాడుతూ ఉంటారు అది కూడా ఇంకో గబ్బర్ మీరు అర్థం చేసుకోవాలి సిద్దిపేట పట్టణం ఉంది కదా అక్కడ కూడా మహిళా గ్రూపులు ఉంటారు కదా పట్టణంలో వాళ్ళకి సీరియల్ లేవు వాటిలో లేదు రేపు వాళ్ళకి ఎలక్షన్ లేదు సిద్దిపేట టౌన్ లో ఎలక్షన్ లేదు కనుక వాళ్ళకి సీరియల్ రాలే వాటి లేని ఇప్పుడు రేపు నోటిఫికేషన్ వచ్చి ఎల్లుంటి సర్పంచ్ ఎలక్షన్ అంటే మీరు మాకు వచ్చింది ఆరు ఒక్కటి వచ్చింది అది కూడా తెలంగాణకి వచ్చింది అదేరా అర్థమైంది అర్థం ఇస్తా ఎప్పుడుంటావు సో ఈ వడ్డీ లేని రుణానికి సంబంధించి కూడా వాస్తవానికి చెప్తున్నది ఏంటంటే మహిళలు తీసుకున్న రుణం మొత్తానికి వడ్డీ లేని రుణం ఇస్తాము అని అన్నారు కానీ ఈరోజు జరుగుతున్నది ఏంటి ఐదు లక్షలకే బంధితం చేశారు అర్థమైంద మీకు అది ఆ పాయింట్ మీకు అర్థమైందా చెప్పుడు ఏం చెప్తున్నారు కోట్ల రూపాయల వడ్డీ లేద్రం ఇస్తున్నాము అంటున్నారు ఈ సంవత్సరం ఇరవై కోట్లు ఇచ్చాము అంటున్నారు ఇరవై ఐదు వేల కోట్లలో ఇరవై వేల కోట్లు ఎస్ఎస్జీ లింకేజ్ ఇరవై వేల కోట్లేమో లింకేజ్ ఒక ఐదు వేల కోట్ల రూపాయలు ఏమో నిధి కింద మళ్ళీ సంఘ సభ్యులు తీసుకున్నారు అప్పుడు మొత్తం కలిపి ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పుగా ఈ సంవత్సరం రాష్ట్రంలో మహిళా సంఘాలు తీసుకున్నారు కానీ వడ్డీ లేని ఎంతకు వస్తున్నది కేవలం ఐదు వేల కోట్లకు మాత్రమే వస్తుంది ఇస్తామని చెప్తున్నది లక్ష కోట్ల వడ్డీ లేదు అని చెప్తున్నదేమో ఇరవై ఐదు వేల కోట్లకు కానీ ఇస్తున్నది ఐదు వేలకు మాత్రమే అంటే ఇరవై పైసల డబ్బుకు మాత్రమే వడ్డీ లేని రుణం వస్తుంది మిగతా ఎనభై పైసలకు వడ్డీ లేని రుణము రావడం లేదు అవునా కాదు ఇప్పుడు స్త్రీనిధికి వస్తుందా గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు నిధికి కూడా వడ్డీ లేని రుణం అందించే వాళ్ళం ఇప్పుడు ఆ నిధికి వడ్డీ లేని రుణం బంద్ అయిపోయింది చెప్పిందేమో ఎంత లోన్ తీసుకున్నా మీరు గ్రూప్ ఇరవై లక్షలు తీసుకున్నా పదిహేను లక్షలు తీసుకున్నా ఇరవై ఐదు లక్షలు తీసుకున్నా వడ్డీ లేని రుణం ఇస్తాము అని చెప్పారు కానీ నిజంగా జరుగుతున్నది ఏంటి కేవలం ఐదు లక్షలకి మాత్రమే పరిమితం చేస్తారు అంటే ఇస్తున్నది ఇరవై పైసలు ఇస్తామని చెప్పింది వంద కానీ ఇస్తున్నది ఇరవై పైసలు ఎగబెడుతున్నది ఎనభై పైసలు నేను ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా అసెంబ్లీలో కూడా మీ తరఫున మాట్లాడతా మొత్తం డబ్బుకు వడ్డీ లేని రుణం ఇచ్చే మాట ప్రకారంగా ఇవ్వాలి కానీ ఈరోజు కేవలం ఇరవై శాతం మాత్రమే ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది నిధికి గతంలో ఇచ్చేవాళ్ళు ఇప్పుడు నిధికి ఇవ్వడం లేదు స్త్రీనిధికి కూడా వడ్డీ లేని రుణాన్ని వర్తింపజేయాలని చెప్పి కూడా నేను తప్పకుండా మీ తరఫున మళ్లీ అసెంబ్లీలో కూడా మాట్లాడతా అని చెప్పి అదే కాకుండా మరి మిగతా విషయాలు అయితే ఉన్నాయి ఏదైతే మహాలక్ష్మి ఇవ్వాలో నెలకు రెండు వేల ఐదు వందలు ఆడపిల్లలకు స్కూటీలు ఇచ్చేది కానీ ఇవన్నీ విషయాలు కూడా తప్పకుండా మేము మీ తరఫున అసెంబ్లీలో ప్రస్తావిస్తాము ఇవి కాకుండా జిల్లా కలెక్టర్ గారు మంచి కలెక్టర్ గారు మనకు పాపం రాత్రి బౌలు కష్టపడుతున్నారు సో హాస్పిటల్ బాక్ చేయాలని అంగన్వాడీలు స్కూల్ బాగా చేయాలని పాపం ఒక మహిళగా చక్కగా పనిచేసే మంచి కలెక్టర్ కలెక్టర్ గారితో మనం ఏంటంటే ప్రభుత్వం ఏం చెప్పిందంటే మహిళా సంఘాలకు బస్సులు ఇప్పిస్తాం ఆర్టీసీ బస్సులు ఇప్పిస్తాం బస్సు మేమే ఇస్తాం ఆర్టీసీకి కిరాయికి పెడతాం మీకు బాగా లాభం ఇస్తుంది పైసలు ఇస్తా వస్తాయి మీకు సంఘాలకు లాభం అవుతుంది అని చెప్పారు సిద్దిపేట జిల్లాలో ఇప్పటి వరకు ఒక్క బస్సు కూడా ఇవ్వదు మొత్తం జిల్లాలోనే ఒక్క బస్సు కూడా ఇంతవరకు ఆర్టీసీకి మహిళా సంఘాల తరఫున పెట్టిన పరిస్థితి లేదు సో కలెక్టర్ మనవి ఏంటంటే ఒకసారి ప్రభుత్వంతో మాట్లాడి సిద్దిపేట జిల్లాలో కూడా మా మహిళలకు బస్సులు ఇప్పించి ఆర్టీసీకి కి పెట్టండి మా సంఘాలకు ముఖ్యమంత్రి ఇంకో మాట అన్నారు వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ మహిళా సంఘాలకు ఇస్తాం మహిళల్ని శక్తివంతులు చేస్తాం పోటీశ్వర్ చేస్తాం వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ఇస్తామో అని అన్నారు ఈ రాష్ట్రంలో రెండేళ్ళైంది గవర్నమెంట్ వచ్చింది ఒక్క మెగావాట్ సోలార్ పవర్ అన్నా మహిళా సంఘాలతో ఇప్పటివరకు ఈ రాష్ట్రంలో ఎక్కడైనా పెట్టిందా ఏ జిల్లాన ఒక్క సోలార్ పవర్ ప్లాంట్ ఎక్కడో ఒక్క వచ్చిందా వెయ్యి మెగావాట్లు అను వెయ్యి పాయింట్స్ ఒకటి ఒక్క వచ్చిందా ఒక మెగావాట్ ఎక్కడన్నా మన సిరిపేట జిల్లాలో అయితే ఇంతవరకు స్టార్ట్ కాలే అయింది నాకైతే తెలుస్తుంది ఏడ ఒక మెగావాట్ స్టార్ట్ అయిందంటే లేదు ఇంతవరకు పనే స్టార్ట్ కాలేదు సో వెయ్యి మెగావాట్లను మీరు ఇస్తామని చెప్పారు ఇంతవరకు రాష్ట్రం ఎక్కడ స్టార్ట్ లేదు మరి చెప్పడమేనా మాటలేనా ఎవరి చేతలు ఉన్నాయా లేవా మరి వెయ్యి మెగావాట్ల సోలార్ పవర్ ప్లాంట్స్ గాని ఈ ఆర్టీసీ బస్సులు గాని ఈ జిల్లాలో కూడా అందించాలి మా మహిళలకు రావాలి అని చెప్పి కూడా నేను అందరి పక్షాన ప్రభుత్వానికి కోరుతాను మరి అయిపోయింది అంటే ఓట్ల కోట్లకి అయిపోయింది రైతు బంధు ఎప్పుడు పడ్డది మన సర్పంచ్ ఎలక్షన్ లో ఎంపీటీస్ వస్తే అని పట్టది అంతకుముందు పోయిందా అంతకుముందు రెండు పంటలు పోయింది మొన్న పట్టింది సీరల్ ఎప్పుడు వచ్చినాయి ఓట్లొచ్చినాయి బీల రుణం ఎప్పుడు వచ్చింది మరి అట్ల అయిపోయింది ప్రతి ఓట్ల కోట్లకే అయిపోతుంది మధ్యలో బోనస్ పోయింది యాసంగి పంట వాళ్ళ సన్న బోనస్ పోయింది మధ్యలో రెండు పంటలకు రైతు బంధు పోయింది మళ్ళా మధ్యలో సిద్దిపేట టౌన్ ఆడలు కాదు వాళ్ళు వాళ్ళకి సీరియల్ లేవు వాటిలో ఇవ్వడం లేదు పాప టౌన్ వాళ్ళు కూడా ఆడలేదు కదా వాళ్ళు కూడా సంఘంలో ఉన్నారు కదా అంటే ఇప్పుడు వాళ్ళకి ఓట్లు లేవు ఇప్పుడు ఆడ సర్పంచ్ ఉండగారు ఇక ఇంకా టైం ఉండదు కదా ఇప్పుడు ఆ నెలలు ఉన్నది అందువల్ల అప్పుడు చూసుకోలేదు ఇక ఇప్పుడు లేవు వాళ్ళకి పండుగ పండుగ కేసీఆర్ ఇస్తే ఓట్ల కోట్లకు రేవంత్ రెడ్డి అన్ని ఇట్లే కొట్టు ఈ విషయాలన్నీ కూడా ఇలా మీరు గవర్నమెంట్ తీసుకోవాలి సరే ఏది ఏమైనా ఇవాళ మహిళలకు ఈ వడ్డీ లేనడం రావడం సంతోషం మరి అది కూడా ఐదు లక్షలకే వస్తుంది ఇరవై పైసలకు వచ్చి ఎనభై పైసలకు రావడం లేదు మొత్తం ఇస్తే ఇచ్చిన మాట ప్రకారంగా మొత్తం ఇస్తే సంతోషం మొత్తం ఇవ్వాలని కూడా నేను మీరు ఇరవై ఐదు వేల కోట్లు ఈ సంవత్సరం బట్టి లేని రుణాలు మహిళలు రుణాలు తీసుకున్నారు ఇరవై ఐదు వేల కోట్లు రుణం తీసుకున్నారు కానీ నువ్వు ఐదు వేలకే ఇస్తున్నావు మొత్తం ఇరవై ఐదు వేలకు ఇస్తా అని మీరు ఆ రోజు మాట ఇచ్చారు ఇచ్చిన మాట ప్రకారంగా నిధిలో తీసుకున్న దానికైనా గ్రూప్ తీసుకున్న ఇరవై లక్షలకు యథావిధిగా మీరు వడ్డీ లేని రుణాన్ని అందించాలని చెప్పి కూడా నేను మహిళలందరి తరఫున రాష్ట్ర మంత్రి తరఫున కూడా కోటాల్ మరి మీ డబ్బులు రావడం చాలా సంతోషం మీకు చెక్కులు కలెక్టర్ గారు మాట్లాడిన తర్వాత అందిస్తాం దయచేసి అందరూ కూడా మళ్ళీ మీ సభ్యులకు పంచుకోవాలి కదా మీ గ్రూప్ ఆల్రెడీ మీరు కట్టేసి వడ్డీ బ్యాంకు బ్యాంకు కట్టితే ఇప్పుడు మీకు రిటర్న్ రావడం జరుగుతుంది ఇవి మీరు మీ సంఘంలోనైనా పెట్టుకుంటారు లేదా ఆయా మహిళలకు దాన్ని చెల్లించుకోవడం జరుగుతుంది

ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ యూకే లో వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ వీసా కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్